ఈ ఓవర్ యాక్టింగ్ వల్లే బిగ్ బాస్ హౌస్ నుండి రీతు చౌదరి 13th వీక్లో ఎలిమినేట్ అయితే అయ్యింది గైస్. అవునా కాదా అనేది మీ ఒపీనియన్ ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. ఎందుకంటే ఫీమేల్ కంటెస్టెంట్స్లో one of the strong contestants టాస్క్ల పరంగా ఎవరు అంటే ఖచ్చితంగా నేనైతే రీతు చౌదరి పేరు చెప్తాను. ఎందుకంటే ఫీమేల్ కంటెస్టెంట్స్లో టాస్క్లో నెంబర్ 1 ఎవరు అంటే అది ఖచ్చితంగా రీతు చౌదరి గైస్. ఎందుకంటే ప్రతి టాస్క్లో తన ఎఫర్ట్స్ అనేది క్లియర్గా కనిపించాయి అండ్ ప్రతి టాస్క్లో ఆల్మోస్ట్ విన్ అయింది గైస్ రీతు చౌదరి అయితే. ఈవెన్ మనకు మేల్ కంటెస్టెంట్స్కి కూడా గట్టి కాంపిటీషన్ అయితే ఖచ్చితంగా రీతు చౌదరి అయితే ఇచ్చింది. బట్ ఎక్కడ పోయింది అంటే ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల అనవసరమైన విషయాల్లో ఓవర్గా రియాక్ట్ అవ్వడం, కొంత ఓవర్ యాక్టింగ్గా బిహేవ్ చేయడం అనేది ఖచ్చితంగా తనకు మైనస్ అయింది. అండ్ స్టార్టింగ్ నుంచి కూడా తనకు ఓటింగ్ ఎలాగో లేదు, బట్ ఈ ఓవర్ యాక్టింగ్ వల్ల మరింత ఓటింగ్ అనేది తక్కువ అయింది గైస్. ఎందుకంటే చూడడానికి కూడా మరింత చిరాకుగా అనిపించడం, కొన్ని కొన్ని చోట్ల అనవసరంగా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అనిపించడం అనేది, సో ఖచ్చితంగా ఓటింగ్ అనేది పెంచలేకపోయింది. అండ్ ఇక ఈ ఎలిమినేషన్ ఏదైతే Rithu Chowdary Bigg Boss house నుండి 13th వీక్లో ఎలిమినేషన్ అనేది ఫేరా అన్ఫేరా అంటే మాత్రం నాకైతే ఎలాంటి అన్ఫేర్ అనిపించలేదు. ఎందుకంటే ఓటింగ్ ఆర్డర్ ప్రకారం ఒక తనూజ మినహా మిగిలిన 5గురు కంటెస్టెంట్స్ అందరూ కూడా ఈక్వల్ ఓటింగ్స్తోని డేంజర్ జోన్లో అయితే ఉన్నారు. ఇక్కడ స్టార్మా టీఆర్పీ కోసం అయితే ఖచ్చితంగా ఒక స్టంట్ అయితే వేసింది. సో అందులో భాగంగానే రీతు చౌదరిని బిగ్ బాస్ హౌస్ నుండి 13th వీక్లో ఎలిమినేట్ అయితే చేశారు. ఇక నాకైతే ఈ ఎలిమినేషన్ అనేది ఎక్కడ కూడా అన్ఫేర్ అయితే అనిపించలేదు. కాకపోతే ఈ ఎలిమినేషన్ బదులు ఇంకో ఎవరైనా కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేస్తుంటే బాగుండేది. ఎందుకంటే రీతు చౌదరి టాస్క్ల పరంగా చాలా మంచిగా కంటెంట్ అయితే ఇస్తుంది. సో అలా భావించి వేరే కంటెస్టెంట్స్ని, అంటే అందరూ కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ ఓట్స్ ఉన్నాయి కాబట్టి వేరే కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేస్తే బాగుండేది అనేసి నాకైతే అనిపించింది. కానీ ఎక్కడ అన్ఫేర్ అయితే అనిపించలేదు. అండ్ మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను guys. Thank you guys, thanks for watching this video.